నమస్తే, నేను మీ శౌర్య. ఈ రోజు మనతో పాటు వాస్తుశాస్త్ర నిపుణులు, జ్యోతిష్య పండితులు Nanaji Patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము ఈ రోజు వాస్తుకి సంబంధించి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది ఇప్పుడు ఇంట్లో వస్తువులు ఏవైతే ఉంటాయో మనకి ఫ్రిడ్జెస్, ఏసీస్, ఫ్యాన్స్, ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్.
యా
ఫ్రిడ్జ్ ఏమో ఐస్ వాటర్ అన్ని కరెంట్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, అన్ని ఐస్ ఉంటుంది, అన్ని ఉంటుంది అందులో.
అవునమ్మా అవునమ్మా
ఆ ఫ్యాన్ అంటే మనకి ఆబ్వియస్లీ పవర్ తోనే రన్ అవుతూ ఉంటుంది.
అవునమ్మా అవునమ్మా.
సో ఇట్లా ఉన్నాయి మనకి. ఏసీ కూడా అంతే, కూలింగ్ ఉంటుంది, అలా ఉంటుంది.
యా యా ఎగ్జాక్ట్లీ
ఆ సిలిండర్ ఉంటుంది మనకి. సిలిండర్ ని కొంతమంది ఇంటికి బ్యాక్ సైడ్ కనెక్షన్ ఇచ్చి బ్యాక్ పెడుతూ ఉంటారు.
అవును అవును
అ- అసలు ఈ వస్తువులన్నిటిని అంటే ఫైర్ ఎలిమెంట్స్ కానీ, ఫ్లేమబుల్ కానీ, ఎలక్ట్రానిక్ కానీ ఏ వైపున పెట్టుకోవాలి అంటారు కరెక్ట్ గా?
యా యా
ఏది ఏ వైపున ఉండాలి?
యా యా తప్పకుండా మంచి ప్రశ్న అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ వస్తువు వల్ల మీకు ఉండే వినియోగం ఏంటి, ఎలా వినియోగిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫ్రిడ్జ్ అనేది స్టోరేజ్ పార్ట్, స్టోర్స్ స్టోర్ అంటే అందులో అన్నీ పెడతాం మనం, కూరగాయలు అవి ఇవి అన్నీ పెట్టేస్తాం.
ఉమ్. అవును, ఘన ద్రవ అన్ని.
అది ఎప్పుడు కూడా మీరు ఏ రూమ్లో పెట్టినా వెస్ట్లో వెస్ట్ వాళ్ళకి పెట్టండి. ఇప్పుడు వంటగదిలో పెట్టారు వెస్ట్ వాళ్ళకి.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు వంటగది కామన్గా వంటలో మనం ఏం చేస్తాం, ఇది ఒక రూమ్ అనుకుంటే తూర్పుని చూస్తూ మనం వండుకుంటాం ఆగ్నేయం గదిలో.
అవును. ఉమ్, ఉమ్.
వెస్ట్ అంటే ఇది తూర్పు అనుకుంటే మన వెనక భాగంలో పెట్టుకోండి, ఇది బెస్ట్ అది.
అంటే మనకి వెనక్కి. ఉమ్, ఉమ్.
ఇంకా లేదా వెస్ట్ నుంచి వాయువ్యం మూలలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఏది మీ మొత్తం ఇంటికి కాదు, మీ మీరు ఉండేటువంటి దాంట్లో.
ఓకే.
లేదంటే మొత్తం ఇంటికి నేను వెస్ట్లో పెట్టుకుంటాను తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు.
ఉమ్,
నైరుతిలో, వెస్ట్లో, దక్షిణ నై పడమర నైరుతిలో పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్ విషయం దగ్గరికి వస్తాయి.
ఓకే గురుగారు, ఆ, చిన్న డౌట్. ఇప్పుడు వంటగదికి మన వెనక్కి పెట్టుకోవచ్చు అన్నారు.
అవునమ్మా అవునమ్మా
మన వెనక్కి కరెక్ట్ గా ఒక వాల్ ఉంటుంది కదా, వాల్తో క్లోజ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్కి వెళ్తుంది.
అవునమ్మా అవును ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆ వెనక మళ్ళీ హాల్ ఎక్స్టెండ్ అయింది అనుకోండి, మధ్యలో గోడ వస్తుంది, ఆ వెనక గోడకి పెట్టుకోవచ్చా?
వెనక గోడకు పెట్టుకుంటే మళ్ళీ ఆ ఆ ప్లేస్కి తూర్పు అవుతుంది, ఆ ప్లేస్కి తూర్పు అవుతుంది.
తూర్పు వస్తుందా? ఎస్.
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే అక్కడ మళ్ళీ అక్కడ ఉండే వెస్ట్లో పెట్టుకోండి కావాలంటే, పెట్టుకోండి కావాలంటే.
దానికి మళ్ళీ ఆపోజిట్ లో పెట్టాలి. ఓకే.
ఇది ఫ్రిడ్జ్ పెట్టుకునేటువంటి విషయంలో. సిలిండర్స్ విషయంలో సిలిండర్స్ ఆల్సో ఫైర్ ఎలిమెంట్స్ అవి కూడా.
చాలా మెయిన్ అసలు యాక్చువల్గా ఇది.
ఇంకోటి ఏంటంటే సిలిండర్స్ రెడ్ కలర్లో ఉంటాయి. ఇక్కడ కలర్ కూడా చాలా ప్రాధాన్యత వహిస్తుంది కాబట్టి వీలైనంత మటుకు సిలిండర్లని ఆగ్నేయంలో కానీ, దక్షిణాగ్నేయంలో కానీ, దక్షిణంలో కానీ, అంటే ఇంగ్లీష్లో చూసుకుంటే south east, south south east, south సెంటర్స్లో పెట్టుకోవచ్చు.
అవును అవును, రెడ్ ఉంటుంది ఎక్కువ. ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఈ సిలిండర్ విషయంలో ఒక జాగ్రత్త తీసుకోవాలి.
ఉమ్,
ఏంటంటే మనకి ఇల్లు ఇలా ఉంది కదా, ఇలా టిల్ట్ అవుతుంది ఒక్కోసారి ఇటువైపు, అంటే నార్త్ వైపు టిల్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయింది అనుకో, మనం దక్షిణం అనుకున్న దక్షిణంలో ఉండదు, దక్షిణ.